Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు పెన్షన్ల రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం నాటి సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, నిన్న రాష్ట్రంలో ఎక్కడో కొన్ని చోట్ల చాలా తక్కువ మంది ఉద్యోగులకు మాత్రమే జీతాలు జమ కావడం జరిగింది. అయితే నిన్న పెన్షనర్లకు ఎక్కడా కూడా పెన్షన్లు జమ కాలేదు. అయితే మన ఆర్థిక శాఖ మంత్రి ఈ రోజు ఉదయం నుండి జమ అవుతాయని నిన్న చెప్పటం జరిగింది. కానీ ఇప్పుడు చెక్ చేస్తే బిల్లులన్నీ కూడా ఉద్యోగులకు కావచ్చు మరియు పెన్షనర్ల బిల్లుల్లో ఇప్పటి వరకు ఎలాంటి కదలక లేదు. నిన్న ఎలా బిల్లులు ఉన్నాయో అలానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా చాలా వరకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి ఆ స్టేటస్లో ఉన్నాయి. కొన్ని గ్రీన్ ఛానల్లో ఉన్నాయి, కొన్ని బిల్ not approved స్థాయిలో ఉన్నాయి. ఒకవేళ ఈరోజు ఏదైనా కూడా ఆర్బీఐ బండ్ల వేలంలో ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు సాయంత్రం నాకు ప్రభుత్వం నాకు గనక అందితే రేపు మధ్యాహ్నం లోపల జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి.